పాకిస్తాన్ దరిద్రమేంటో సౌదీని అడిగితే తెలుస్తుంది. ఎందుకంటే పాక్ నుంచి వచ్చి ఇక్కడ బిచ్చగాళ్లుగా మారిన పాక్ జాతీయులు సౌదీలో నానా చండాలం చేస్తున్నారట. బాబూ ధర్మం అంటూ స్థానికులకు విపరీతంగా అసహనం కలిగిస్తున్నారట. దీంతో సౌదీ ఇలాంటోళ్లని భరించడం మా వల్ల కాలేదు, ఎవర్రా మీరంతా అంటూ పాకిస్తాన్కి తరిమేసింది. గత ఏడాది కాలంలో సౌదీ పాకిస్తాన్ బిచ్చగాళ్లను పంపిన సంఖ్య చూస్తే పాక్ ఎంతటి దీనావస్థలో ఉందో అర్థమవుతోంది.
బాబ్బాబు ధర్మం ఈ పదం వినగానే మీకు వెంటనే విషయం అర్థమైపోయుంటుంది. ఖచ్చితంగా వాళ్లే, ఆ బిచ్చగాళ్లే. కాకపోతే పాకిస్తాన్ బిచ్చగాళ్లు సౌదీ మొత్తం షేక్ చేసి పారేస్తున్నారు. వీళ్లని భరించలేక పాకిస్తాన్కి తిప్పి పంపుతున్నారు. పాకిస్తాన్ ఎలాంటి దీనస్థితిలో ఉందో చెప్పడానికి ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. కనీసం సౌదీ నుంచి 5033 మంది పాకీ బెగ్గర్లను స్వదేశానికి పంపేసింది. అంతేకాదు, 369 మంది పాకిస్తాన్ జాతీయులను మేం భరించలేమంటూ సౌదీ ఇతర దేశాలకు డిపోర్ట్ చేస్తోంది. ఈ విషయాన్ని స్వయంగా పాక్ మంత్రి మొహసీన్ నక్వీనే బయటపెట్టారు. అది కూడా పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో. 2024 జనవరి నుంచి లెక్కలు తీస్తే పాకిస్తాన్ ఏ దేశాలైతే తనకి మిత్రులుగా చెప్పుకుంటుందో వాటి నుంచి మొత్తంగా 5402 మంది బిచ్చగాళ్లని తరిమేశాయట. పాకీ బెగ్గర్లను భరించలేమంటూ సౌదీతో పాటు Iraq, Malaysia, Oman, Qatar, UAE వారికి ఎదురు డబ్బులిచ్చి మరీ పంపేస్తోంది. అసలు పాకిస్తాన్లోనే అధికారికంగా 2 కోట్ల మంది అడుక్కు తినడమే ఓ వృత్తిగా పెట్టుకున్నారట. పైగా ఇలాంటి బెగ్గర్ల ఆదాయం 4200 పాక్ రూపీలుగా చెబుతున్నారు. ఎక్కడికక్కడ ఇలాంటి వారిని ఏరివేస్తున్నా మళ్లీ మళ్లీ వస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ఇతర దేశాలకు వీళ్లని రానివ్వడం లేదంటూ పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ కూడా చెప్పడం గమనార్హం. అసలు వీళ్లకి వీసాలేంటని కంగారు పడకండి. టూరిస్టు వీసాలు తీసుకోవడం, ఆ తరువాత వెళ్లిన ప్రదేశాల్లో బెగ్గర్లుగా మారడమే వీరి స్టైల్. మొత్తం మీద పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితే కాదు, అక్కడి వారి ఆలోచనలు కూడా మరీ బీదతనంగా ఉన్నాయనడానికి ఇదే నిదర్శనం.